చేయలేం. కాబట్టి మీకు నిజంగా వాస్తవంగా ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం అనేది గొప్ప విషయం కాదు.
ఉంటే ఉండే ఉండని జిరాక్స్ పెట్టి
దీనికి మౌలిక వసతులు కల్పించకపోతే ఈ డబుల్ బెడ్రూమ్ ఇచ్చినా ఉపయోగం లేదు.
సోమవారం చేద్దాము
కాబట్టి ఖచ్చితంగా నీళ్లు కావాలి, కరెంటు కావాలి, రోడ్డు కావాలి, సీసీ రోడ్డు కావాలి, దీనికి కంపౌండ్ కూడా కావాలి, మీకు ఇక్కడ వాచ్మెన్లు పెట్టాలి, అనేక సౌకర్యాలు.
ప్రజావాణి కల్లా ప్రజావాణి అప్లికేషన్ ఉంటే ఏదైనా సమస్య పరిష్కారం కావాల్సిందే.
ఎందుకంటే ఇది ఒక గుట్ట ప్రాంతం కాబట్టి ఇక్కడ పాముల నుంచి అన్నిటి నుండి మరి తప్పించుకోవాలంటే కంపల్సరీ మీకు సమస్యలు పరిష్కారం కావాలి.
దానిపైన తీసుకపోతే వాళ్ళు సస్పెండ్ అవుతారు. ఇప్పుడు ఉన్నది ఎవరిది? ప్రణాళిక బోర్డు వైస్ చైర్మన్ కూడా ప్రజావాణి వచ్చింది.
ఆ పరిష్కారం కావాలంటే మీరు అందరూ యూనిటీగా ఉండాలి.
ఇమ్మీడియట్ పరిష్కారం అయింది.
మీరందరూ యూనిటీగా ఉన్నప్పుడే ఇది సాధ్యమైంది.
అన్నీ అన్నీ పోయి మా అన్ని పార్టీలో పోయి కూర్చొని
ఇంకోటి సార్, ఇప్పుడు రోడ్డు మీద నైట్ పూట పోతున్నాం కదా, ఆ
ఇక నేను చేపిస్తా.
అదే అదే చెప్పిన చెప్పిన లై లైట్లు లేవు, అదే చెప్పిన.
స్తంభాలకు లైట్లు లేవు.
అన్ని పేర్ల మీద చేపిస్తా. పోయి మనం ఇచ్చేస్తే సోమవారం రోజు అన్న ఏమనుకోకుండా అందరు రావాలి. వీళ్ళ కోసం వచ్చి వాళ్ళు వస్తారు.
మీరు సోమవారం నాడు మీరు తక్కువ మంది కాదు.
ప్రజా సోమవారం రోజు ప్రజావాణికి తీసుకెళ్దాము. మీరు ఎంతమంది వస్తారో మీరు మాట్లాడుకొని.
ఫోన్ నెంబర్
నేను ఇంకొక ఇద్దరు ముగ్గురం కలిసి దాదాపు పది సార్లు పిటిషన్ ఇచ్చినాం ప్రజావాణి.
లేదు లేదు, మీకు మేము ఉంటాం. ఇప్పుడు మీరు మీరు ఇవ్వడం వేరే, అన్ని పార్టీల నుంచి ఇవ్వడం వేరే ఉంటుంది.
సమక్షంలో, ఎందుకంటే మీకు ఏ సమస్య ఎట్లా ఉంది అనేది సార్ దృష్టికి వెళ్తుంది, కమిషనర్ కూడా ఆలోచించారు కదా అని ఉంటుంది అట్లా.
కమిషనర్ మాట్లాడిన ఇప్పుడే కొత్త కమిషనర్ వచ్చిండు. ఆయన ఏమంటున్నాడు, సార్ మేము ఇప్పుడే ఇమీడియట్లీ నేను మాట్లాడతా, మోటార్లు తెప్పించే బాధ్యత నాది, మోటార్లు ఫిట్ చేపిస్తా,
మోటార్లు అయితే ఫిఫ్టీన్ డేస్కి వెళ్ళి ఆడవాళ్ళు నాలుగు
మోటార్లు ఫిట్ చేస్తా అంటున్నాడు.
ఓన్లీ సార్ నీళ్ళ గురించే నేను ఇట్లా ఇంటి దగ్గర దాకా.
మూడు ట్యాంకర్లు ఉన్నాయి, కంటిన్యూ ఆడికే పెడతా అంటున్నాడు. ఇప్పుడు మనం మన రెస్పాన్స్ ఏంటంటే మనకు ఎంబడే ట్యాంకర్లు మూడు పెడతా అంటున్నాడు. మూడు ట్యాంకర్లు కంటిన్యూ పెట్టాలంటున్నాం, వేరే సారి పోకుండా. ఇప్పుడు మేము ఆడుకోతున్నాం, మళ్ళా కమిషనర్తో పోయి కూర్చుంటాం.
మళ్ళీ కలవలే, మళ్ళీ నేను రెండు వారాలు అయింది అంతే పోక,
సంపులాగా
ఈరోజు ఖాళీ నేను ఉదయం
రెండు వారాలు అదే పరిస్థితి.
నీళ్ళు వచ్చేది
అనుకున్నా పోయేద్దామని అనుకున్నాను.
మీరు రండి, మీరు రండి, మున్సిపాలిటీకి పోతున్నాం.
దాంట్లో దొరుకుతాయి.
లేదు, పైన మోటార్స్ ఉన్నాయి, ఆ మోటార్స్ ద్వారానే ఇక్కడ నీళ్ళు వస్తాయి అన్నమాట.
మూడు కంటిన్యూ మూడు ఎన్ని
ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి,
అదే అర్థమైంది నాకు.
మన ట్యాంకర్ గిట్ల ట్యాంకులు గిట్ల ఏం లేవు,
ఈవినింగ్ ఒకటి, అట్లా మూడు మూడు
మూడు ట్యాంకర్లు పొద్దున వస్తే మూడు ట్యాంకర్లు మధ్యాహ్నం, మూడు
పైకి ఉంటే డౌన్ ఉంటే నీళ్ళు వస్తాయి మీకు.
ట్యాంకులు గిట్ల ఏం లేవు అన్నమాట.
ట్యాంకర్లు రాత్రి సాయంత్రం. అట్లా నేను మాట్లాడుతున్నా, రాండి.
ఓకే ఓకే
వచ్చేసి మొత్తం తొమ్మిది ట్యాంకర్లు రావాలి పైనకి రోజు. అవి ఏది మోటార్ ఫిట్ అయ్యే వరకు తొమ్మిది ట్యాంకర్లు పైనకి రావాలి. ఇప్పుడు మాట్లాడుతున్నాం.
వాటర్ అనేది ఇబ్బంది లేకుండా ఉండాలి. నిత్యావసరం.
రోడ్డుకు ఫెన్సింగ్.
ఓరియంటేషన్ కావచ్చు, ఎగ్జామినేషన్ సెంటర్ ప్రిపరేటరీ యాక్టివిటీస్, దాంట్లో అంటే ఏదైతే స్టడీ మెటీరియల్ జనరల్గా టీఎల్ఎం మెటీరియల్ ఉంటుందో అది తీయించడం కావచ్చు, క్లాస్ రూమ్స్ ప్రాపర్గా సెట్ చేసి అదేవిధంగా బేసిక్ అమ్యూనిటీస్ బెంచెస్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, టాయిలెట్ ఫెసిలిటీ కావచ్చు, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ చీఫ్ సూపరింటెండెంట్ రూమ్లో తీసుకోవాల్సిన చర్యలు, సీసీటీవీలో proper systematic manner question paper answer paper తీసుకోవడం, దానికి డిస్ట్రిబ్యూషన్ టైం ఏజెంట్ పేపర్ అయిన తర్వాత రిసీవ్ చేసుకుని ప్రాపర్ ప్యాకింగ్లో మళ్ళీ డిస్పోజల్ కూడా, అంటే sending to the concerned సెంటర్ ఏదైతే ఉంటుందో దానికి పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా పోతుంది కాబట్టి ఆ కోఆర్డినేషన్ మనం ముందు నుంచి మన అవగాహన ఉంటే అక్కడ వచ్చిన ప్రతి మనిషి, ప్రతి ఉద్యోగి మన ద్వారా వారికి ఇన్స్ట్రక్షన్స్ పోతాయి. కాబట్టి నా పరిధిలో ఇది సో అండ్ సో యాక్టివిటీస్ ఉన్నాయి, సో అండ్ సో మనిషి వీళ్ళ బాధ్యత ఇది, వాళ్ళు ఇది చేయాలి, ఈ టైం లోపల చేయాలి. వారికి క్లియర్గా మీరు కమ్యూనికేట్ చేస్తే ప్రతి యాక్టివిటీ అట్లా నడుస్తుంది.